అందరికీ ప్రైజ్ లార్డ్ ప్రియులారా. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో దేవుని వాక్యం రెండో రాజులకు వ్రాసిన పత్రిక 20 అధ్యాయం 5వ వచనంలో ఈ రీతిగా ఉంటుంది. ఇంగ్లీష్ మరి తెలుగులో నేను ఈ రీతిగా చదువుతున్నాను ప్రియులారా. "I have heard thy prayer, I have seen thy tears" అని ఇంగ్లీష్లో చూస్తే, తెలుగులో నీవు కన్నీళ్లు విడుచుట చూసి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నారు. ఈ మాటలు మరి దేవుడు హిజ్కియా రాజుకు చెప్తున్నాడు. అదే 20 అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్పినాడు? యెషయా ప్రవాది వెళ్ళి, ప్రవక్త వెళ్ళి, నీకు మరణం వస్తుంది, రోగం, మరణకరమైన రోగం వచ్చింది, నీవు నీ ఇంటిని సిద్ధపరచుకో, నీవు వెళ్ళవలసిన ఈ భూలోక యాత్ర విడవలసిన సమయం వచ్చింది అని చెప్తాడు. చెప్పిన వెంటనే రాజు అయినప్పటికీ ఆయన ఎంతో తగ్గించుకొని గోడ వైపు చూస్తూ కన్నీటితో ప్రార్థన చేస్తాడు. ఆయన చనిపోతాడని చెప్పిన దేవుడు మళ్ళీ తన ప్రవక్త చేత మళ్ళీ నువ్వు పో హిజ్కియా దగ్గరికి అని వాక్కు సెలవిస్తున్నాడు, వాక్కు ఇస్తున్నాడు. ఏమని? నీ కన్నీళ్లు చూస్తిని, నీ ప్రార్థన వింటిని అని చెప్పి ఆయన నిన్ను స్వస్థ చేస్తాను అని ఆయన ఆయుష్కాలము మళ్ళీ ఒక 15 సంవత్సరాలు పొడిగించినట్లు మనం చూస్తాం ప్రియులారా. హిజ్కియా యొక్క జీవితంలో 19వ అధ్యాయం ఎంతో విజయవంతమైనది, శక్తివంతమైనది. అష్షూరు రాజులు, శత్రువులు వారి మీద, తమ రాజ్యం మీద వచ్చినప్పుడు వారు హిజ్కియా తన సైన్యమంతా దేవుని మీద ఆధారపడి విజయమును పొందినవాడు. 20 అధ్యాయానికి వస్తే తన వ్యక్తిగతమైన జీవితంలో ఆయన చూస్తున్నాము, ఆయన ఏం చేస్తున్నాడు? మరణకమైన రోగం, మరణాన్ని ఎదురు చూడాల్సింది వచ్చింది. శత్రువులు వచ్చినారు, వాళ్ళ చేత మరణాన్ని ఎదురు చూడాల్సి వచ్చింది, ఎదుర్కోవాల్సింది వచ్చింది. మళ్ళీ ఇక్కడ 20 అధ్యాయంలో తన సొంత శరీరంలో, తన జీవితంలో మరణం ఎలాంటిదో అనేది రుచి చూసే ఒక అనుభవము దేవుడు తన జీవితంలో తీసుకొని వచ్చినాడు. మరణకరమైన రోగం వచ్చింది. దుఃఖంతో ప్రభు వైపు, ప్రభు మీద ఆధారపడుతూ, దేవుని వైపు చూస్తూ, మరి దేవుని వాక్యము, వాగ్దానము, స్వస్థత తన జీవితంలో ఆయన పొందుతున్నాడు. అదే మనం యెషయా గ్రంథము 38వ అధ్యాయం చదివినట్లయితే హిజ్కియా అద్భుతంగా తన ఒక జీవితంలో దేవుడు చేసిన స్వస్థత ఏ రీతిగా నరకము, మరణము, ఆ భయంకరమైన అనుభవం అక్కడ ఎంతో చక్కగా అనుభవపూర్వకంగా ఆయన అక్కడ చెప్తున్నాడు.
యెషయా ప్రవాది 20 అధ్యాయంలో పోయి చెప్తాడు, నువ్వు చస్తావని. మళ్ళీ 4వ వచనంలో ప్రార్థన చేసినప్పుడు 5వ వచనంలో వాక్కు వచ్చేస్తుంది, నీ కన్నీటిని చూసినాను, నీకు ప్రార్థన విన్నాను అని ప్రభు సెలవిచ్చినాడు. సో ప్రియులారా, మన జీవితంలో ప్రభు ఏమి అనుమతించినప్పటికీ మనం ప్రభు మీద ఆధారపడి నేర్చుకోవాలి. ఆయన గోడ వైపు చూస్తూ దేవుని వైపు చూసినాడు. ఆ గోడ వైపు ఏముంది? ఆ గోడ వైపు దేవుని హస్తం ఉంది. దానియేలు గ్రంథంలో చూస్తాం, అక్కడున్న రాజులు ఇష్టానుసారంగా దేవుని వస్తువులను వాడుకుంటూ వాటిని అపవిత్రపరిచినప్పుడు దేవుని హస్తము గోడ మీద రాయడం అక్కడ కనబడుతుంది. ఆయన దేవుని వైపు లేక దేవుని హస్తం వైపు ఆధారపడటం నేర్చుకున్నాడు. మనకు రోగం వచ్చినప్పుడు, అనానుకూలం వచ్చినప్పుడు ఎవరి మీద ఆధారపడుతున్నాం? అదే ఆయన 20 అధ్యాయంలో ఒక మంచి ప్రార్థన చేస్తూ ప్రభుకు చెప్తున్నాడు. ప్రియులారా, ఏమని చెప్తున్నాడు? ఆ 20 అధ్యాయం 3వ వచనంలో చూస్తాం. ఏమని చూస్తాము? యెహోవా యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటిని, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఎంత మంచి తన జీవితం ఎట్లా ఉండిందో ప్రభుకు చెప్పుకుంటున్నాడు. యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా ఎంత చేస్తినో ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటాడు. ఈరోజు మనం ఆయన దృష్టికి మంచిగా నడవం, యథార్థమైన హృదయం మనలో లేదు. అయినా దేవుడు మనకు ఏదైనా రోగము, అనానుకూలము పరిస్థితి తీసుకుని వస్తే మనం ఫస్ట్ ఎవరి మీద ఆధారపడుతున్నాం? డాక్టర్ వైపు వెళ్తాం. డాక్టర్ పోవద్దని దేవుని వాక్యం చెప్పలేదు. రోగికి వైద్యుడు అవశ్యము, అవసరము అని యేసుప్రభు స్వయంగా చెప్పారు. అది ఆత్మీయంగా, భౌతికంగా రెండుటికి అది అన్వయిస్తుంది. అయితే దేవుని మీద ఎంత ఆధారపడుతున్నాం అది చాలా ప్రాముఖ్యం. ఫస్ట్ మనం ఎప్పుడు దేవుణ్ణి ఆశ్రయించుకోవాలి, దేవుని సలహాలు తీసుకోవాలి. వైద్యుల కంటే ఈ రోజుల్లో ఉన్న ఆధునికమైన వైద్యకీయ అనుకూలతలు, ఫెసిలిటీస్ కంటే దేవుని హస్తం మమ్మల్ని తాకుట ఎంతో ఇంపార్టెంట్. కొన్నిసార్లు దేవుడు ఏం చేయలేడని మనం అనుకుంటాం. డాక్టర్ ఏం చేయలేడు, వైద్యం ఏం చేయలేదు, చేయదు కూడా.
అనేకసార్లు డాక్టర్స్ కూడా చెప్తాడు, ఓన్లీ దేవుడే కాపాడాలని. ఎందుకు? వారి జ్ఞానము, వారు నేర్చుకున్నది అంత ప్రయత్నం వాళ్ళు చేస్తారు. సర్వ శరీరానికి జీవం ఇచ్చేది ఆయనే. అందుకే నీ జీవితంలో ఏ రోగం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఎవరి మీద ఆధారపడుతున్నావు? దేవుని నమ్మిన వారికి అనారోగ్యం రాకూడదని ఏం లేదు, దేవుడు శిక్షించకూడదని ఏం లేదు. యోబు అంటారు, దేవుని చేత మేము మంచిగా పొందాలా, మంచిదే పొందాలా, దేవుని చేత మనకు ఏది అనానుకూలం కాకూడదా, దేవుని చేత మాకు నష్టం కాకూడదా అని తన భార్యకు చెప్తాడు. మనం మన జీవితంలో దేవుని చేతి నుండి దేవుడు కొట్టినా కొట్టించుకొని ఒక స్థాయికి రావాలి. మళ్ళీ దేవుడు మాకు ఏ రీతిగా స్వస్థత చేసి నడిపిస్తాడో, విజయవంతుడిగా ఎంత చేస్తాడో ఆ ఒక అనుభవం కూడా మన జీవితంలో చాలా అవసరం. ప్రియులారా, అనారోగ్యంలో ఉన్న వారికి తెలుసు ఆ ఒక బాధ ఏంటో అనేది. నా జీవితంలో కూడా ఈ ఒక అనుభవం ఉంది. నాకంటే నా ఇంట్లో నా భార్యకు 2013 సంవత్సరం 2013లో నా భార్యకు 2 కిడ్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఏం చేయాలి అప్పుడు? అరే దేవుడు ఎందుకు ఇట్లా అనుమతి ఇచ్చినాడా అనాలా? ఇంత యథార్థంగా నేను సేవ చేస్తున్నాను, ఇంత కష్టపడి పరిచర్య చేస్తాను, అటు ఇటు పని చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ నేను పరిచర్య చేస్తాను, కష్టపడతాను, దేవుడు ఎందుకు ఇది అనుమతించినాడు? దేవుని చిత్తానుసారంగా మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎందుకు ఇది అలవైంది అనుకున్నాను? అనుకోలేదు. నేను ఒకటే ప్రార్థన చేసిన, ప్రభా ఎందుకు మీరు అనుమతించినారు అని. అప్పుడు ప్రభు నాతో మాట్లాడారు. ఏంటి? కీర్తనలు 118వ అధ్యాయం, మరి దాంట్లో 18వ వచనం, సామ్స్ 118 verse 18లో అక్కడ మనం ఏం చూస్తున్నామంటే, యెహోవా కఠినంగా శిక్షించిండు కానీ నాకు మరణానికి అప్పగించలేదు అంటాడు. ఈ శరీరానికి ఒకరోజు మరణం వస్తుంది. యేసు ప్రభు వారి శక్తి, పునరుత్థాన శక్తి చేత మా మరణం మీద ఒకరోజు మనం విజయం పొందుతాం. జబ్బుల మీద, వీటన్నిటి మీద మాకు విజయం ఉంది. ఎక్కడ? యేసుక్రీస్తు వారి పునరుత్థాన శక్తి ద్వారా. అందుకే శరీరం ఉన్నంత వరకు మనకు కొన్ని అనుమతిస్తారు. విశ్వాసంతో నీ స్వస్థత పొందే శక్తి, ప్రార్థన, విశ్వాసము దేవుడు నీకు ఇచ్చినారు. దాన్ని ఎక్సర్సైజ్ చేస్తూ నీ స్వస్థత పొందాలి. అప్పుడు నేను ప్రార్థన చేస్తే ప్రభువారు నాకు వాగ్దానం ఇచ్చారు నా భార్య స్వస్థత గురించి. ఏమని? యెషయా గ్రంథము 58వ అధ్యాయం 8వ వచనంలో 7, 8 తెలుగులో కలిసి ఉంటాయి. అక్కడ ఆ ఒక భాగంలో ఒక మాట ఏముందంటే, నీకు స్వస్థత శీఘ్రముగా లభించును అని ఉంది. అంటే హీలింగ్ ఇమీడియట్గా దేవుడికి ఇస్తాడని.
డాక్టర్స్ ఏం చెప్పలేము అన్నారు. అయితే దేవుడు స్వస్థత ఇచ్చినాడు. తన వాగ్దానం కొలది స్వస్థత ఇచ్చినాడు. ఇప్పటి వరకు బాగుంది. కిడ్నీకి సంబంధించిన ఏ మెడిసిన్ లేదు. ఎవరు స్వస్థత చేశారు? దేవుడు స్వస్థత చేసిన, యేసు ప్రభు స్వస్థత చేసినారు. ఆ రోజు హిజ్కియాకు స్వస్థత చేసిన, స్వస్థత ఇచ్చిన దేవుడు మన జీవితంలో కూడా అన్ని అద్భుత కార్యాలు చేస్తాడు. 20 అధ్యాయానికి వచ్చినప్పుడు ఆయనకు స్వస్థత వచ్చింది. మళ్ళీ 21 అధ్యాయానికి ఆయన చనిపోయినాడు. ఈ శరీరానికి అనారోగ్యం వస్తుంది, బాధలు వస్తాయి. విశ్వాసంతో ప్రార్థన చేత జయించాలి. ఏదొచ్చినా ఆయన అనుమతిని, ఆయన చిత్తాన్ని మనం అంగీకరించుకోవాలి. నీ జీవితంలో ఏది అనారోగ్యం ఉందా? విశ్వాసంతో ప్రార్థన చేయి. ప్రభు నీకు స్వస్థత ఇస్తాడు, నీకు విజయం ఇస్తాడు. నీకు ఆర్థిక ఇబ్బందులైనా, అనారోగ్యమైన సమస్యలైనా, ఏ పొలం సమస్య అని, ఇంటి సమస్య కానీ, నీ బంధువులతో కానీ, నీ స్నేహితులతో కానీ, నీ భర్త భార్యతో, పిల్లలతో మీకే సమస్య ఉన్నా దేవుడు బాగు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మనల్ని కఠినంగా శిక్షిస్తాడు, కానీ మరణానికి అప్పగించలేదు, అప్పగించాడు. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు ప్రభు కార్యం చేసినాడు. నీ జీవితంలో కూడా కార్యం చేస్తారు. అయితే నువ్వు ఆయన వైపు చూసి నేర్చుకోవాలి, ఆయన మీద ఆధారపడి నేర్చుకోవాలి. ప్రభు నీకు అన్నిటి మీద విజయం ఇస్తారు. నీకు శీఘ్రముగా ఆరోగ్యము, విజయము, నీ సమస్యకు పరిహారం దేవుడిస్తాడు. ఆ రీతిగా ఇచ్చేటట్లు ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసుకో. మనం ఆయన కొరకు, ఆయన సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ బిడ్డల యొక్క అనారోగ్య పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, పిల్లల సమస్యలు, బంధుమిత్రుల సమస్యలు, పొలం సమస్యలు, ఇంటి సమస్యలు, ఏ సమస్య మీరు అన్ని సమస్యలు ఎరిగిన దేవుడు ఆ రోజు హిజ్కియాకు చెప్పారు, నీ కన్నీటిని చూసి తిని, నీ ప్రార్థన వింటిని అని. అనేకులు నిరాశలు ఉన్నారు, వాళ్ళ కన్నీళ్ళు మీరు చూడట్లేదు, వారి ప్రార్థన మీరు వినట్లేదు అని బాధలు ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, మీ వాక్కుకు, మీ వాగ్దానం తగినట్లు వారిని బలపరచండి, వారి సమస్య నుండి వారిని లేపండి అని సమస్త మీ బిడ్డలకి ఆరోగ్యం ఇచ్చి, మంచి ఆశీర్వాదం, దైవికమైన భౌతికమైన ఆశీర్వాదాలు ఇచ్చి నడిపించమని క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord, praise Lord.